అవునులే.
గడ్డి మందు కూడా అది కొట్టలే
ఏంటి మరి మామూలుగా జిల్లా ఏ ఉన్నాయి కానీ ఇది కొత్త లాగా వచ్చింది. ఇది ఇందాక ఉండేది.
అవునులే.
ఇట్లా వచ్చింది చూడు.
కొత్త లాకు వచ్చింది ఏంటో.
కొత్త లాగా వచ్చింది అది కొట్టినాక.
ఏమది కొట్టింది?
ఇచ్చిండ్రి ఇది ఇది
ఎంతది?
జెన్యునే చెప్పినా నీకు తోట మార్పు వచ్చిందా లేదా?
వచ్చింది, మార్పు అయితే వచ్చింది.
ఎన్ని రోజులు నువ్వు వేసి? 25 రోజులు ఏంటిదా?
నెల దగ్గరగా వస్తుందిలే.
ఏమో 3-4 తక్కువ అయితే
నీకు ఈ తోటలో ఏం పెద్ద ఏం మార్పు ఎక్కువ కనబడుతుంది?
ఇప్పుడైతే గడ్డి
ఈ ఎర్ర కుళ్ళు రాకుండా ఉండదు.
ఇప్పుడైతే సంగనం మేలే మొన్నటికి ఇప్పటికైతే చాలా మేలు.
ఈ ఎర్ర కుళ్ళు రాకూడదు.
అది రీకకి అది నేరు బండ ఏమో కొట్టమంటుంది దాన్ని, కానీ పచ్చ పురుగు కొట్టింటే కూడా పచ్చ పురుగు కొంచెం కంట్రోల్ అయింది.
ఏ ఎర్ర కుళ్ళుగా?
గ్రోత్ వచ్చింది కదా బాగా.
గ్రోత్ వచ్చింది.
గ్రోత్ బాగా వచ్చింది.
గ్రోత్ అయితే ఏమన్నా వచ్చింది. అది లోక లేకుండా, ఆ లోక అయితే అస్సలు లేకుండా
అవును. ఏరు వ్యవస్థ కూడా బాగా వచ్చుకుంది కదా.
ఇప్పటికైతే బాగుంది. తోట ఇప్పుడు మన కొద్ది ముందర ఒక నెల ముందర అనుకో, దాని లెక్క ఇప్పుడు పైన ఇది కనపడుతుంది.
అవునులే. బాగా వచ్చింది ఏంటో.
బాగా వచ్చింది. ఇంకా మొన్న పురుగు మందు అయితే కొట్టినా చూడు శివ.
ఇది రైతులకు చెప్పొచ్చు కదా మందంగా.
చెప్పవచ్చు చెప్పవచ్చు కూడా. పైర బాగా లోక కూడా బాగా వస్తుంది.
చేను బాగా నలుపుకోవచ్చు.
తడోడి కొట్టినా చూడు, ఊకే సుల్లపోతానే ఊకన్నా కొంచెం
అవునులే.
ఈ ఏరు గులికా అది?
గడ్డి మందు కొట్టినాక
ఏరు గులికా?
తడోడి కొట్టినాను. ఇంకా రేపు పొద్దున ఇంకా రావచ్చు.
అది కొడితే ఇప్పుడు ఏమన్నా ఒంటి పూస ఉన్నా కూడా కొత్త ఏరు.